తక్కువ స్థలమని ఆగిపోలేదు. మిద్దె తోటని కేవలం ఆకుకూరలు, కూరగాయలకు మాత్రమే పరిమితం చేయలేదు. వృక్షాలను తలపించే పళ్ల జాతి మొక్కలు సైతం కుండీలలో సాగు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది హైదరాబాద్ బీరంగూడకి చెందిన లత. ఏడేళ్లుగా సేంద్రియ విధానంలో సాగు చేస్తున్న ఆమె మిద్దె తోటలోని మరిన్ని విశేషాలు ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు లత, మేము బీరంగూడలో ఉంటామండి. అయితే నేను మిద్దె తోట స్టార్ట్ చేసి ఏడు సంవత్సరాలు అవుతుందండి. అయితే మేము ఇంట్లో నలుగురం ఉంటాము, నేను మా వారు, ఇద్దరు పిల్లలు ఉంటారు. అయితే మాకు సరిపడా కూరగాయలు ఇంట్లోనే పండించుకో కూరగాయలతో పాటు పండ్లను కూడా ఇంట్లోనే పండించుకొని తింటున్నామండి ఏడు సంవత్సరాలుగా. చాలామందికి అవేర్నెస్ వచ్చిందండి ఈ మిద్దె తోటలు అనేవి. అది చాలామంది బిగినర్స్ ఇప్పుడు అందరూ స్టార్ట్ చేసే ఈ ఐదారు నెలల నుంచి బాగా అందరూ స్టార్ట్ చేశారండి. మిద్దె తోటలు స్టార్ట్ చేయడానికి ముందుకొచ్చారు. అయితే ఇది దీనివల్ల బెనిఫిట్ మన ఆరోగ్యానికి కావచ్చు, మన మనశ్శాంతికి కావచ్చు, మనకు ఫిజికల్గా ఎక్సర్సైజులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. ఇలాంటి అంటే ఇవన్నీ బెనిఫిట్స్ అనే చెప్పుకోవాలి మనకు మిద్దె తోట చేయటం వల్ల. చాలా రకాలైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నాను నేను. పాలకూర, మెంతికూర, చుక్కకూర, తోటకూర, ఇలా కొత్తిమీర, పుదీనా, ఇలా ఆకుకూరలు ఏవైనా సరే అన్ని ఆకుకూరలు పండిస్తున్నాను. కూరగాయలు అన్ని రకాల కూరగాయలు పండిస్తున్నానండి నేను. కాలీఫ్లవర్, క్యాబేజ్, వంగ, టమాటా అంటే రకాలు కూడా ఉంటాయండి. ఇంకా అందులో ఇప్పుడు వంగ ఉందనుకోండి, వం వంగల్లో కూడా రకాలు చాలా రకాలు ఉన్నాయి. టమాటా ఉందనుకోండి, టమాటాల్లో కూడా రకాలు ఉన్నాయండి. చెర్రీ టమాటాస్ ఉన్నాయి, నార్మల్ టమాటా ఉంది, దేశీ టమాటా ఉంది, కాశీ టమాటా ఉంది. అలా టమాటాల్లో కూడా రకాలు. మన ఇంటికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవటం అనేది ఈ మిద్దె తోట వల్ల మేము ఈ ఏడు సంవత్సరాల్లో అదే పని చేస్తున్నామండి. అయితే ఆకుకూరల ఏదో ఒకటి వస్తూ ఉంటుందండి మనకి. ఆకుకూరల కూరగాయలు రోజు మార్చి రోజు ఏదో ఒకటి మనకు ఇంట్లోకి సరిపడా వస్తున్నాయి. తర్వాత నేను మా ఇంట్లోకి సరిపడా కాకుండా పంచటానికి కూడా మిగులుతున్నాయండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి పంచుతాను నేను. మిద్దె తోట మీద ఫ్రూట్ ప్లాంట్స్ అనేది ఎక్కువ పెట్టానండి. చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాను, అన్ని రకాల ఫ్రూట్స్ ప్లాంట్స్. ఈవెన్ పైనాపిల్ కూడా నేను పండించానండి మిద్దె తోటలో. తర్వాత జామల్లో రకాలు పద్నాలుగు రకాల జామలు ఉన్నాయండి. తర్వాత బార్బడాస్ చెర్రీ అవ్వచ్చు, వాటర్ యాపిల్స్ కావచ్చు, స్ట్రాబెర్రీస్ కావచ్చు. స్ట్రాబెర్రీస్ కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి పండిస్తున్నానండి. సీమ చింత కూడా మా మిద్దె తోటలో ఉంటుందండి. ప్రతిదీ ఇది లేదు అనకుండా, ఈ ఈ ఫ్రూట్ ప్లాంట్ లేదు అనకుండా అవి అన్నీ కూడా కాస్తున్నాయండి. మళ్ళీ నేరేడేంటి, తర్వాత నేరేడులో రకాలండి. నేరేడులో మామూలుగా మనం బయట ఇప్పటి వరకు చూసినటువంటిది ఓన్లీ బ్లాక్ కలర్ నేరేడు చూసాము. నా దగ్గర వైట్ నేరేడు కూడా నేను పండించానండి. ఫ్రూట్ ప్లాంట్స్లో నా దగ్గర మల్బరీ ఏంటి, తర్వాత దానిమ్మ ఏంటి, బత్తా ఏంటి, ఇలా డిఫరెంట్ అన్ని టైప్స్ ఆఫ్ మనకు బయట మార్కెట్లో లభించేటువంటి పండ్ల మొక్కలన్నీ నేను పెంచుతున్నాను. అవి కాస్తున్నాయి కూడా అండి. లిచీ కూడా పెట్టానండి, లిచీ ప్లాంట్ కూడా ఉంది నా దగ్గర. అది మన వెదర్కి కాస్తుందా అని అడుగుతున్నారు. ట్రై చేద్దామండి, పెట్టడంలో తప్పులేదు కదా. నేనైతే పెట్టాను, ఫ్రూట్ కోసం వెయిట్ చేస్తున్నాను. సీతాఫలాలు, సీతాఫలాల్లో నా దగ్గర ఏడు రకాల సీతాఫలాలు ఉన్నాయండి. అవి కూడా ఒక్కో ఫ్రూట్ ఎలా కాస్తుందంటే కేజీ వరకు కాస్తుందండి సైజు. ఓన్లీ పాట్లో, మీరంతా అనుకోవచ్చు ఇవన్నీ మీరు పాట్లోనే పెంచుతున్నారా అండి లత గారు అని. అవునండి, నేను అన్నీ ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పాట్స్లోనే పెంచుతున్నాను. తర్వాత కొన్ని కొన్నిటికి మడులు కట్టించానండి నేను. ఓన్లీ మడులు కట్టించడానికి నేను కారణం ఏంటంటే క్రీపర్స్ కోసం కట్టించాను. అదే రైలింగ్ గోడ ఉంటుంది కదండి మనకు పైన, ఆ రైలింగ్ చుట్టూ కట్టించాను. అది నాకు పర్మనెంట్ మడికి ట్వంటీ ఫోర్ థౌజండ్ కాస్ట్ అడిగారండి కట్టించడానికి. కానీ నా అంత కాస్ట్ పెట్టడం ఇష్టం లేక నేనే వెళ్ళి ఆ బ్రిక్స్ తీసుకొచ్చాను, హాలో బ్రిక్స్ తీసుకొచ్చాను. టూ థౌజండ్లో బ్రిక్స్ వచ్చాయి. టూ థౌజండ్లో నాకు అది కట్టడం కూడా అయిపోయింది. నాలుగు వేలల్లో అది అయిపోయిందండి.
సాధారణంగా చిన్న కుండీలలో లేదా వ్యర్థంగా ఉండే టబ్బులలో కూరగాయలు, ఆకుకూరలు పెంచుకునేందుకు వీలుంటుంది. కానీ వీటితో సమానంగా ఎక్కువ సంఖ్యలో పళ్ల మొక్కలు వీరి మిద్దె తోటలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. మరి వేరు విస్తరణ, పెరుగుదల ఎక్కువగా ఉండే పళ్ల మొక్కలని కుండీలలో ఎలా పెంచవచ్చు? కుండీల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
టైప్స్ ఆఫ్ పాట్స్ ఉన్నాయండి మనం మిద్దె తోటల్లో వాడుకోవటానికి. మీరు బయటకి వెళ్ళి కొనక్కర్లేదు, మనకి ఇంట్లో వీలైనటువంటివి ఏవైనా సరే, ఆయిల్ can, water bottles ఏవైనా సరే మనము యూస్ చేసుకో ఫస్ట్ అలా మొదలు పెట్టుకోవచ్చు మనము మిద్దె తోటను. టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్స్ ఉంటాయి కదండి, అది హాఫ్ ఆఫ్ చేసి కొన్ని పెద్ద మొక్కలు పెట్టాను. అవి ఎలాంటి మొక్కలు అంటే మామిడి, తర్వాత ఆపిల్ బేర్లు, అలాంటివి కొంచెం అంటే ఎక్కువ లైఫ్ ఉండేటువంటి మొక్కల్ని మనము అలాంటి డ్రమ్స్లో పెట్టుకోవాలి. మామూలు ఇప్పుడు నేరేడు అనుకోండి, దేంట్లో అయినా పెరిగిపోతుంది. ఏ సైజు ఇప్పుడు sixteen inches fourteen inches pot అయినా సరే నేరేడు పెరిగిపోతుంది, మునగ పెరిగిపోతుంది. అలా మునగ చిన్న టెన్ లీటర్స్ బకెట్లో కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కెట్లో మనకు హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్స్ దొరుకుతున్నాయి. ఆ హ్యాండిల్ బకెట్లో అయినా సరే జామలు పెరిగిపోతాయి. ట్రైకోడర్మా అనేది మనకు పౌడర్ రూపకంగా దొరుకుతుంది, లిక్విడ్ రూపకంగా దొరుకుతుంది. అయితే పౌడర్ని ఏం చేయాలి, మేమైతే ఇప్పటివరకు పౌడరే వాడాను నేను. ఒక వాటర్ బా ఒక వన్ లీటర్ వాటర్లో ఒక స్పూన్ ట్రైకోడర్మాని బాగా డైల్యూట్ చేసి మట్టిలో పోసామని, ఆ కుండీలో పోసామనుకోండి, మొక్క మళ్ళీ యథాస్థానంలోకి వచ్చేస్తుందండి, చనిపోదు. అంటే చనిపోయే మొక్కని కూడా మనము బతికించుకోగలుగుతామన్నమాట. సో అలా కొన్ని మొక్కలకు కొన్ని అలా ఉంటాయన్నమాట. అంటే జామల్లో వచ్చేటువంటి తొందరగా వచ్చేటువంటి తెగులు అది వేరు పురుగు.
మిద్దె తోట సాగులో మట్టి ఎంపిక చాలా కీలకం. మొక్కల ఎదుగుదలకు అదే ఆధారం. మరి మొక్కలకు అనువైన మట్టిని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి? మొక్కల ఎదుగుదలకు ఎరువులు, మట్టి మిశ్రమంతో పాటు చీడల నివారణ పద్ధతుల గురించి నిర్వాహకురాలు లత మాటల్లో తెలుసుకుందాం.
మొక్క పెట్టిన తర్వాత ఒక ఆరు నెలల వరకు మనకి ఏ ఎలాంటి ఎరువులు కూడా అవసరం ఉండదండి. తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మనకు అడిషనల్గా ఎరువులు ఇచ్చుకోవటం అనేది స్టార్ట్ అవుతుంది గార్డెన్ స్టార్ట్ చేశాక. ఎందుకంటారా, మనకు సాయిల్లో ఉన్నటువంటి సారం అనేది తగ్గుతూ ఉంటుంది ఇంకా, ఎందుకంటే మొక్క పెరుగుతూ ఉంటుంది, మట్టిలో ఉన్న బలాన్నంతా తీసుకొని పెరుగుతూ ఉంటుంది. తర్వాత దానికి కావాల్సినటువంటి అడిషనల్ ఎరువులు అందిస్తూ ఉంటేనే మళ్ళీ మొక్క పెరిగి మనకు పూత కాయ అది స్టార్ట్ అవుతుంది. కాబట్టి నేనేం వాడతానంటే జీవామృతం వాడతాను, ఆవు పేడ వాడతాను, తర్వాత వేస్ట్ డింకా వేస్ట్ డీకంపోజర్ వాడతాను. ఇలాంటివన్నీ మనం మనకు అందుబాటులో ఉన్నటువంటివండి ఏవైనా సరే. నేను ఎక్కువ ఆవు పేడ ప్రిఫర్ చేస్తున్నాం. వర్మి కంపోస్ట్ వాడుకోవచ్చండి. ఫిఫ్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి, టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ మనం చూసి మొక్క సిచ్యువేషన్ని బట్టి టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వర్మి కంపోస్ట్ కూడా గుప్పెడు గుప్పెడు పాట్ సైజ్ని బట్టి, గుప్పెడు అని అంటే పాట్ సైజుని బట్టే ఉంటుంది. టెర్రస్కి వెయిట్ అవుతుందేమో అని కొంతమంది భయపడుతున్నారు, పాట్స్ పెడితే వెయిట్ అవుతుందేమో అని భయపడి చాలామంది గ్రో బ్యాగ్స్ని వాడుతున్నారు. గ్రో బ్యాగ్స్ తర్వాత ఇప్పుడు మనకు ఈ గ్రో బ్యాగ్స్ వాడేవాళ్ళు కానీ, తర్వాత ఇలా అనుకునే వాళ్ళకి కానీ ఒకటి హార్టికల్చర్, మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సబ్సిడీ ఇస్తున్నారండి. దీని మీద ఒక కిట్ ఉంటుంది, grow bags different size sizes grow bags ఇస్తున్నారు ఆ కిట్లో. తర్వాత కొన్ని సీడ్స్ ఇస్తున్నారు, తర్వాత కొన్ని టూల్స్ ఇస్తున్నారు, సాయిల్ ఇస్తున్నారు, ఎరువులు ఇస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటిది సమ్మర్ కదండి. ముందు మనకు సమ్మర్లో మొక్కలు కాపాడుకోవాలి అనేది పెద్ద టాస్క్ అండి అందరికీ. మొక్కలు తొందరగా అంటే ఎండకు ఇదైపోతాయి, కొన్ని మొక్కలు తట్టుకుంటాయి, కొన్ని మొక్కలు తట్టుకోవు. ఫ్రూట్ ప్లాంట్స్ అయినా సరే, ఎంత ఏజ్ ప్లాంట్స్ అయినా సరే ఎండిపోయేటువంటి అవకాశం, చనిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే సమ్మర్లో మొక్కలను ఎలా కాపాడుకోవాలనేది కూడా ఇప్పుడు మనం చెప్పుకుందామండి. వాటర్ ఎలా ఇచ్చుకోవాలి, తర్వాత ఎరువులు ఎలాంటివి ఇచ్చుకోవాలనేది ఇప్పుడు మనము చెప్పుకుందాము. ఇన్ని ఇయర్స్లో నేను సెవెన్ ఇయర్స్లో ఇప్పుడు వరకు నేను షేడ్ నెట్ అయితే వేయలేదండి. చాలా చిన్న మొక్కలు ఉన్నప్పుడు కూడా షేడ్ నెట్ వేసుకోలేదు, ఎందుకో నాకు ఇష్టం ఉండదు కాబట్టి వేసుకోలేదు. అయితే చాలామంది షేడ్ నెట్లు వేసుకుంటున్నారు, అదొక మంచి అవకాశం, అదొక మంచి చాయిస్ కూడా మొక్కల్ని కాపాడుకోవటంలో అదొక ఆప్షన్. మెయిన్ వాటర్, వాటర్ ఎలా ఇచ్చుకోవాలనేది సమ్మర్లో ఇంపార్టెంట్ అనమాట. Every day only evening times water ఇవ్వాలండి సమ్మర్లో మాత్రం. మిగతా ఇప్పుడు వింటర్ ఉందనుకో, వింటర్లో రెయినీ రెయినీలో అక్కర్లేదు, ఇంకా మనకు తెలిసిందే. వింటర్లో అనుకోండి మార్నింగ్ ఇవ్వాలి, ఈవినింగ్ ఇవ్వకూడదు. అదే సమ్మర్లో అనుకోండి ఈవినింగ్ ఇవ్వాలి మొక్కలకి నీళ్లు, మార్నింగ్ ఇవ్వకూడదు. మార్నింగ్ ఇస్తే మళ్ళీ ఈ డే టైం అంతా ఎండకు అంటే వాటర్ రూట్కి అనేది పట్టదనమాట, ఆ చెట్టు పీల్చుకోదు వాటర్, తొందరగా డ్రై అవుతుంది వాటర్. కాబట్టి డే టైంలో ఇవ్వ మార్నింగ్ టైంలో ఇవ్వకూడదు, ఓన్లీ ఈవినింగ్ ఆ ఎండ తగ్గే ముందు వాటర్ ఇచ్చుకోవాలి. అప్పుడు మనకు ఆ చెట్టుకి నీ ఆ నీళ్ళు అనేవి వేరుకు బాగా పడుతుంది, చెట్టు కొంచెం అంటే హెల్తీగా కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఈవినింగ్స్లో, సమ్మర్లో మాత్రం ఈవినింగ్స్లో వాటర్ ఇచ్చేలా ఇచ్చేలాగా చూడాలి.
రసాయనాలు లేకుండా స్వయంగా కూరగాయలు పండించుకోవడం ఓ చక్కటి అనుభూతి అంటారు లత. అయితే కొత్తగా మిద్దె తోటలు సాగు చేసుకోవాలనుకునే వారి సంఖ్య విరివిగా పెరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో వేసవికాలం రానున్న క్రమంలో మిద్దె తోటలకు ఎలా సిద్ధమవ్వాలి, విత్తనాల ఎంపిక, నారు పోసుకునే పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎలాంటి ఎరువులు వాడుకోవాలి అంటే ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది చెప్ నా అభిప్రాయం అండి. ఎక్కువ లిక్విడ్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు చాలామంది చాలా రకాలైనటువంటి లిక్విడ్స్ తయారు చేసుకుంటున్నారు అందరూ, వర్మి కంపోస్ట్ లాంటివి, తర్వాత డ్రై డంగ్ అంటే బాగా మాగిన పశువుల పేడ అలాంటివి కూడా మనం అప్లై చేసుకుంటూ ఉండి వాటర్ తగినంత వాటర్ ఇస్తూ. మీకు ఇంకా అంత డౌట్ ఉన్నప్పుడు పీహెచ్ మీటర్ ఉంటుంది, వాటర్ పీహెచ్ మీటర్ దొరుకుతుంది ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. మీటర్ పెట్టి కూడా వాటర్ చెక్ చేసుకొని ఇస్తూ ఉండొచ్చండి. ఏమేం కూరగాయలు అయితే మనకు అయిపోయే ముందు ఉంటాయో అవన్నీ మనం నార్లు పోసుకోవచ్చండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టమాటా పంట అయిపోయింది అనుకోండి, వంగ పంట, టమాటా ఇలాంటివన్నీ పంటలు అయిపోయినాయి అనుకోండి, అవన్నీ కూడా నారు పోసుకోవచ్చు మనం. తర్వాత ఆకుకూరలు కూడా పోసుకోవచ్చు, ప్రతి ఆకుకూర కూడా నార్లు పోసుకోవచ్చు. మనకి ఈ ఆకుకూరలు కూరగాయలు అనేటువంటివి సైకిల్, ఇది మొత్తం త్రీ ఇయర్లో త్రీ టైమ్స్ మనకి ఈ సైకిల్ అలా రొటేషన్ అవుతూ ఉంటేనే కరెక్ట్ పంట అనేది చేతికి వస్తుంది అనమాట. అది టైం పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, ఎప్పుడు ఏ టైంలో నార్లు పోసుకోవాలనేది ఇంపార్టెంట్. కాబట్టి సమ్మర్లో ఏం చేయాలంటే సమ్మర్కి సమ్మర్ పంట తీసుకోవాలి మనము అని అంటే జనవరిలోనే మనము నార్లు పోసుకోవాలి. సో ప్రతి ఏ కూరగాయ అయినా ఇప్పుడు సమ్ బీర పెట్టుకోవచ్చు, సొర పెట్టుకోవచ్చు. సమ్మర్లో కాస్తాయా అని అంటారు, కాస్తున్నాయండి. ఇప్పుడు మాకైతే ఇప్పుడు కా బీర అవి కూడా ఉన్నాయి, కాస్తున్నాయి. అలా కాస్తాయండి. కొంచెం జాగ్రత్త తీసుకు ముందే మనం విత్తుకున్నాం అనుకోండి విత్తనాలు వచ్చేస్తాయి, సమ్మర్ పంటకు కూడా వచ్చేస్తాయి. తర్వాత ప్రతి కూరగాయ పెట్టుకోవచ్చు, ప్రతి ఆకుకూర కూడా మనము పెట్టు. ఇప్పుడు కొత్తిమీర కూడా నారు పోసుకోవచ్చు అండి, ఏం కాదు వస్తుంది మనకు. కాకపోతే కొత్తిమీరకు ఆకుకూరలు ఏవైనా సరే నార్లు పోసుకున్నప్పుడు ఏం చేయాలంటే మార్నింగ్ ఈవినింగ్ ఓన్లీ లీఫీ వెజిటేబుల్స్కి మాత్రం మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చుకోవాలి కొంత ఏజ్ వరకు. అవి పెరిగి కొంచెం ఒక ఇంచ్ ఒక ఒక ఇంచ్ టెన్ ఇంచెస్ పెరిగే వరకు ఆకుకూరలు మార్నింగ్ ఈవినింగ్ పోసుకోవాలి ఆకుకూరలకు మాత్రం. అలా అయితే మనం సమ్మర్లో కూడా ఆకుకూరల్ని తీసుకోవచ్చండి. ఇది కర్పూరం మొక్క చూడండి, బయట నర్సరీలో అమ్ముతున్నారు ఈ మధ్య కర్పూరం మొక్క అని. అయితే ఈ కర్పూరం ఈ మొక్క చూసి మీ అంటే కర్పూరం వస్తుందా, దీనికే కాస్తుందా అని అడగొచ్చు. కాదండి, దీనికి ఈ మొక్కకు కాయదు కర్పూరం అనేది. ఈ ఆకుని ఈ ఆకులైతే ఏవైతే ఉన్నాయో ఆకుల్ని ప్రాసెస్ చేస్తారనమాట. ప్రాసెస్ చేసి కర్పూరం బిళ్ళలు తయారు చేస్తారు. అయితే ఇది మొక్క ఎలా వస్తుంది మనకు, కటింగ్తో వస్తుందా లేకపోతే సీడ్తో వస్తుందా అని అనేది కూడా డౌట్ రావచ్చు. మనకి ఎలా వస్తుంది అనేది కూడా తెలియదు. నర్సరీలో అయితే మొక్కలు అమ్ముతున్నారండి. అయితే ఇప్పుడు నేను అరటి మొక్కలు ఉన్నాయి నా దగ్గర అని చెప్పాను కదండి. అరటి మొక్కల్లో వెరైటీస్ ఏంటంటే టిష్యూ కల్చర్ వెరైటీ ఒకటి ఉంది, రెడ్ బనానా. ఇది ఫ్రూట్ వచ్చేసి చాలా కాస్ట్లీ ఫ్రూట్, చాలా స్వీట్గా ఉంటుందని కూడా విన్నా చెప్పారు వేరే వాళ్ళు చూసి. ఈచ్ ఫ్రూట్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుందంట. అంటే కేరళ వెరైటీ కాబట్టి, రెడ్ బనానా కాబట్టి మేబీ. అంటే నా దగ్గర కర్రీ కూర చేసుకునే అరటి కూడా ఉంది, వెనక సైడ్ ఉన్నాయండి నా కూర అరటి. అలా నా దగ్గర అరటి చాలా మొక్కలు ఉన్నాయండి. అంటే ఒక్క అరటి మొక్క పెట్టామనుకోండి చాలా పిలకలు వచ్చేస్తాయి, దాని నుంచి డెవలప్ చేసుకోవచ్చండి. నిమ్మల్లో కూడా రకాలు ఉన్నాయండి. వరిగేటెడ్ నిమ్మ అండి, ఇది నిమ్మల్లో రకం. ఇలా కా మొక్క డిఫరెంట్గా ఉంటుంది, కాయ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాయ చూస్తే మామూలు నిమ్మలాగే వాడుకోవచ్చు, బట్ కొంచెం తీయగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇది వరిగేటెడ్ నిమ్మ అంటారు. అయితే ఇంకా గజనిమ్మ, సీడ్లెస్ నిమ్మ అంటారు కదా, గజనిమ్మ ఉంది. తర్వాత బాలానగర్ నిమ్మ ఉంది, నార్మల్ మనకు మార్కెట్లో లభించేటువంటి నిమ్మ ఉంది. రెడ్ లైమ్ ఇప్పటి వరకు ఎవరి మిద్దె తోటల్లో లేదండి, మా దగ్గర ఉంది అది. ఎర్ర నిమ్మ రెడ్ లైమ్ అనేది కూడా నా మా మిద్దె తోటలో ఉంది. మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము రెడ్ లైమ్. అయితే ఇప్పుడు నేను రెడ్ లైమ్ ఉందని చెప్పాను కదండి, ఆన్లైన్లో తెప్పించాము. అది చిన్న, చాలా చిన్న మొక్క తెప్పించామండి, అంత త్రీ ఇంచెస్ మొక్క మేము తెప్పించింది. అయితే చూడండి ఇప్పుడు వన్ ఇయర్ అయింది ఈ మొక్క పెట్టి. చూడ ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, రెడ్ లైమ్ ఇది. తర్వాత అంటే లోపల రెడ్ కలర్ ఉంటుందండి. మనకు బీరకాయ కానీ తర్వాత ఏదన్నా జామకాయ కానీ పైన బాగుంటుంది చూడటానికి, కానీ లోపల కట్ చేసే వరకు పురుగు ఉంటుంది. అయితే ఇలాంటివన్నీ మనము కొంచెం కొంచెమైనా కొంచెం నివారించుకోవటానికి చిన్న జాగ్రత్త తీసుకుంటే అలాంటి ఫ్లై అటాక్స్, తర్వాత అలాంటి ఫ్రూట్ ఫ్లైస్ కొంచెం కొంతమేర తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. దానికి కాను మనము ఏం చేయాలంటే ఇవి వెజిటేబుల్స్కి వాడేటువంటి ట్రాప్స్ అండి. ఇవి మనకు బయట దొరుకుతున్నాయి, మేమైతే అమెజాన్లో తెప్పించాము. తర్వాత ఇవేమో ఫ్లై ట్రాప్స్ చూడండి, యాక్చువల్గా ఎల్లో కలర్ కూడా దొరుకుతాయి. ఫస్ట్ టైం ఎల్లో కలర్ వాడాము. అంటే ఒక టైం ఉంటుంది, ఆ టైం అయిపోయిన తర్వాత మనం ప్యాడ్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. గమ్ ఉంటుంది, ఆ గమ్కి మనకు ఈ ఫ్లైస్ అనేవి అట్రా అట్రాక్ట్ అయ్యి దానికి అతుక్కుంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఎల్లో కలర్లో దొరుకుతాయి, బ్లూ కలర్లో దొరుకుతున్నాయి. మేము ఫస్ట్ టైం వాడినవి ఎల్లో కలర్, అవి తీసేసాం. పీరియడ్ అయిపోయింది, టైం అయిపోయింది కాబట్టి, గమ్ అనేది అయిపోయింది కాబట్టి తీసేసి మళ్ళీ ఇవి వాడామన్నమాట. సెకండ్ టైం వాడాము. అయితే ఇది మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు పనిచేస్తుందండి ఒక ట్రాప్. ఒక ట్రాప్ వచ్చేసి అంటే గమ్ని బట్టి మనం కొంచెం చెక్ చేసుకుంటే గమ్ తెలిసిపోతుంది మనకు, అది స్టిక్కీగా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయిందండి, దీని టైం అయిపోయింది, ఇప్పుడు స్టిక్కీ లేదనమాట, ఇలా అంటుకోవట్లేదు. సో మనము ఇంకా మళ్ళీ కొత్త ప్యాడ్స్ వాడాలి. అలా కొంచెం చెక్ చేసుకోవాలి. మినిమం త్రీ ఫోర్ మంత్స్ అయితే వస్తుంది ఒక ట్రాప్. తర్వాత fruit fly traps, fruit fly traps అనేవి మనకు అలా బుట్టలుగా దొరుకుతాయండి. వాటి వాటిని వాడుకుంటే ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, జామ కావచ్చు, ఏదైనా ఫ్రూట్స్ పైన చూస్తే బాగుంటుంది, లోపల కట్ చేసే వరకు పురుగు ఉంటుందన్నమాట. అలాంటి వాటికి నివారించుకోవటానికి fly trap, fruit fly traps అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో దాంట్లో బుట్టలో పడినాయి ట్రా ఫ్లైస్ అనేవి ఆ బుట్టలో పడిన పండు ఈగ అంటారు తెలుగులో, పండు ఈగ, పండు కొరికే ఈగ, అది ట్రాప్స్ అనమాట. అది నివారించు అవి ఇవి ఇవి ఇవన్నీ మనం గార్డెన్లో పెట్టుకోవటం వల్ల పెస్ట్ నివారణ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఇలాచీ మొక్క, నేను పెట్టి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది మొక్క పెట్టి. చాలా చిన్నదండి, నేను తెచ్చిన మొక్కే చాలా చిన్న మొక్క తెచ్చాను. మ్యాక్సిమం ఇంత ఉంటుంది, ఈ ఈ పిలకంత ఉంటుంది. ఎన్ని పిలకలు వచ్చాయి చూడండి ఒక్క మొక్క పెడితే. అయితే దీని పీరియడ్ అనేది ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇయర్ స్టార్ట్ అవ్వాలి, పువ్వు స్టార్ట్ అవ్వాలి అంటే టూ ఇయర్స్కి పువ్వు వచ్చేస్తుంది, ఇలాచీ పువ్వు అనేది వచ్చేస్తుంది. నాకు ఇంకా టైం అంటే వస్తుందేమో, మేబీ వెయిట్ చేస్తున్నాను. ఇలా ఇలాచి మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. చాలామంది అనుకుంటారు షేడ్లో పెట్టాలా ఫుల్ సన్లైట్లో పెట్టాలా అని డౌట్ ఉంటుంది. నేనైతే ఫుల్ ఫుల్ సన్లైట్లోనే పెట్టానండి. చాలామంది షేడ్లో పెడుతున్నారంట, అవసరం లేదండి షేడ్లో. అయితే వెజ్జెస్లో కూరగాయలు అన్ని ఉన్నాయని చెప్పాను కదండి, ఇది ఒక రకం వెజ్ అండి, కేరళ వెరైటీ క్లో బీన్స్ అంటారు ఇది, ఈ రకాన్ని. అంటే చిక్కుడు ఫ్యామిలీ, బీన్స్ ఫ్యామిలీ ఇది. చిక్కుడు వండుకున్నట్టే వండుకోవాలి. అయితే ఈ సీడ్ నాకు తెనాలి నుంచి సత్యరాజు గారు పంపించారు. ఇలా సీడ్స్ డెవలప్మెంట్ కోసమే ఇవి ఉంచానండి. కేరళ వెరైటీ, మన దగ్గర అయితే ఈ వెరైటీ లేదు, వెజ్ వెరైటీ.
పళ్ల మొక్కలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ మిద్దె తోటలో ఔషధ మొక్కలను కూడా సాగు చేస్తున్నారు లత.
మరి వీరి మిద్దె తోటలో ఎలాంటి రకాల మొక్కలను సాగు చేస్తున్నారో మనము చూద్దాం, పదండి.
అయితే వెజ్జీస్లో కాలీఫ్లవర్ ఒకటి ఉందండి, ఇప్పుడు నా దగ్గర చూపిస్తాను మీకు. కాలీఫ్లవరు ఇది ఇదిగోండి ఫ్లవర్ విప్పుకుంది, ఇది టోటల్ విప్పేసుకుంది అనమాట. అయితే విప్పుకున్న తర్వాత మనకు ఎప్పుడైతే పింక్ కలర్లోకి చేంజ్ అవుతుందో, ఫ్లవర్ అంటే ఫ్లే చేంజ్ అవ్వకపోయినా సరే ఈ స్టేజ్కి వచ్చిందంటే మనకు ఫ్లవర్ రెడీ అయిపోయినట్టు. కొంతమంది చాలామంది డౌట్స్ ఏంటంటే ఇలా పింక్ కలర్లోకి వస్తుంది వాడుకోవచ్చా? వాడుకోవచ్చండి, ఏం కాదు. అయితే నేనేం చేశానంటే వీటిని కొన్నిటిని ఇలా సీడ్స్ కోసం ఉంచాను చూడండి. పాడ్స్ వచ్చాయి సీడ్స్ ఇలా, అంటే ఫ్లవర్, ఇది ఫ్లవర్ ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫస్ట్ స్టేజ్ అండి ఇది, ఇలా వస్తుంది సీడ్స్ కోసం ఉంచినప్పుడు. ఇలా వచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్, ఇది థర్డ్ స్టేజ్, ఇది విత్తనాల కోసం ఇలా ఉంచుకోవటం. అయితే ఇలా వచ్చిన తర్వాత టోటల్ డ్రై అయిన తర్వాత మనము సీడ్స్ని కలెక్ట్ చేసుకోవాలి ఈ ప్లాంట్ నుంచి. అయితే ఇది ఈ ఈ వాయిలెట్ కలరు అనేది వస్తుంది కదండి ఫ్లవర్లో, దీన్ని నివారించుకోవటానికి ఒకటే ఒకటి మనం ఒక కేర్ తీసుకుంటే అది రాదండి ఫ్లవర్ మీద. ఏం చేయాలంటే ఫ్లవర్ కొంచెం ఒక స ఒక సైజులోకి వచ్చిన తర్వాత లీవ్స్ అన్నీ ఎండ కొంచెం ఎక్కువ ఎండ తగలకుండా ఈ లీవ్స్ని కొంచెం పైన ఇలా తాడుతో కట్టేసుకున్నాం అనుకోండి, ఎండ తగలదు. అది మెయిన్ సన్ సన్ స్ట్రోక్ వల్ల అలా వస్తుందన్నమాట. ఆ సన్ స్ట్రోక్ అనేది తగలకుండా మనకి ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. సీడ్లెస్ నిమ్మ, గజనిమ్మ అంటారు ఇది. ఎంత వెయిట్ ఉందో చూడండి, కొమ్మలు ఆపలేక మొక్క ఆపలేకపోతుంది కొమ్మ. ఇలా మొత్తం చూడండి ఎంత బరువు ఉందో, ఎన్ని కాయలు ఉన్నాయో. గుత్తులే కాస్తుందండి, ఎప్పుడు కాసినా గుత్తులే కాస్తుంది. అయితే ఇంకోటి పాట్ సైజ్ చెప్పాను కదా ఇందాక మీకు, మనం ప్లాంట్ని బట్టి పాట్ సైజు డిపెండ్ అయ్యి ఉంటుందండి అని. ఇది నిమ్మ మనకి ఎప్పుడు ఆల్వేస్ ఉండే మొక్క కాబట్టి నేను హాఫ్ డ్రమ్ పెట్టాను చూడండి. హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ని హాఫ్ పెట్టి, ఆ హాఫ్ కంటే ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేసి పెట్టాను. ఆ పై మూతని కూడా ఆకుకూరలకు వాడుకున్నాను. అయితే ఇలా మన ఎరువులు చూడండి, నేను ఎప్పుడు మీకు చెప్తాను కదా ఆవు పేడ అవే ఇచ్చుకుంటానని. చూసారా ఎరువులు ఎలా కనబడుతున్నాయో నాకు, ప్రతి మొక్కలో అలాగే ఉంటాయి. తేమ మనం నీటి సా నీటి అంటే నీళ్లు ఇచ్చుకునేటప్పుడు ఇలా గమనించుకోవాలి, ఇంకా పచ్చిదనం అనేది ఉంది, నాకు ఈరోజు కూడా నీళ్ళు అనేది అవసరం ఉండదండి. అలా కొంచెం గమనించుకొని వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మొక్కల్లో ఇంకొకటి రుద్రాక్ష కూడా ఉందండి. చూడండి రుద్రాక్ష మొక్క ఇలా ఉంటుంది, లీఫ్ ఇలా ఉంటుంది. అయితే రుద్రాక్ష మొక్క అనేది ఇప్పుడు ఇది కూడా నర్సరీలోనే అమ్ముతున్నారండి బయట, చాలా అంటే కొన్ని నర్సరీల్లోనే అమ్ముతున్నారు, అన్ని నర్సరీల్లో దొరకట్లేదు ఇవి. అయితే రుద్రాక్ష అనేది మనకు కాస్తుందండి, మొక్కకే కాస్తుంది. అది కాయ వచ్చి మనకి ఏకముఖి రుద్రాక్షన పంచముఖి రుద్రాక్షన అనేటువంటిది మనం ఇప్పుడు ఇలా చెప్పలేమండి ఎలా అనేది. కాయ వస్తేనే మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఆ రుద్రాక్ష అనేది మనకి చెట్టు మీద వస్తేనే దాన్ని బట్టి మనము ఆ పాడ్ని బట్టి పంచముఖ్య ఏకముఖ్య అనేది తెలుసుకోవచ్చు. అయితే దీనికి పెద్ద జాగ్రత్తలు అంటూ ఏమీ తీసుకోలేదు. మన మన క్లైమేట్కి అయితే వస్తుందండి రుద్రాక్ష. చాలామంది అన్నారు మన క్లైమేట్కి వస్తుందా, మన దగ్గర పండదు కదా, మన దగ్గర రాదు కదా రుద్రాక్ష అని అంటారు. కానీ వస్తుందండి. వేరే వాళ్ళ దగ్గర నేను అంటే చూసాను, వస్తుంది. మన క్లైమేట్కి కూడా రుద్రాక్ష అనేది వస్తుంది హైదరాబాద్ క్లైమేట్కి. కాబట్టి హ్యాపీగా అందరము మిద్దె తోటలో రుద్రాక్ష కూడా పెంచుకోవచ్చండి. ఇంకొకటి నా దగ్గర ఉన్నటువంటిది శ్రీగంధం చెట్టు అండి. ఇది ఇది శ్రీగంధం మెడిసినల్ వాల్యూస్ శ్రీగంధం అనేది ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. హరితహారం దాంట్లో శ్రీగంధం మొక్కలు కూడా ఇస్తున్నారు. దీని బెనిఫిట్స్ అనేవి కూడా బా ఎక్కువే ఉన్నాయండి. అయితే మిద్దె తోట మొదలుపెట్టిన తర్వాత ఈ ఇందులో మనకి ఏమనిపిస్తుందంటే ఇంకా పెంచుకుంటూ పోవాలి అనిపిస్తుందండి. ఒక మొక్క ఒక మొక్క ఒక మొక్క వాటి ఫలాలు చూసినప్పుడు, తర్వాత ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండ్లు కానీ ఏవైనా సరే అలా మనం తీసుకుంటుంటే, ప్రతిరోజు తీసుకుంటుంటే వాటి మీద ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇంకేం మొక్కలు తెచ్చుకోవాలి, ఇంకేం మొక్కలు పెంచుకోవాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ మిద్దె తోటల వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి మనకి. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏంటి, తర్వాత స్ట్రెస్ బస్టర్ ఏంటి, మనకు మెంటల్ పీస్నెస్ ఏంటి. ఇప్పుడు చాలా మంచి వాతావరణంలో గడుపుతామండి మిద్దె తోటలోకి వస్తే మనము. చల్లటి గాలి, తర్వాత ఎటు ఎట్లాంటి పొల్యూషన్ లేకుండా చెట్ల మధ్యలో గడపడం అనేటువంటిది చాలా అసలు ఎంత ఆ హ్యాపీనెస్ చెప్పలేమండి, అంత బాగుంటుంది మనకు మొక్కల మధ్య గడపటం అనేది. అయితే ఈ మొ మనం ఈ ఆకుకూరలు కూరగాయలు ఇంట్లో పెంచుకోవటం వల్ల కూడా మనం చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బయట ఎన్నో రకాలైనటువంటి పెస్టిసైడ్స్ అన్నీ వాడుతున్నారండి. ఇప్పుడు మనకు మిద్దె తోటలో అయితే అలాంటివి ఏమీ ఉండవు కదండి. నార్మల్గా న్యాచురల్గా పెంచుకుంటాం మిద్దె తోటలో మనం ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు న్యాచురల్గా ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా పెంచుకొని తినగలుగుతున్నాం. దానివల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటాం చూడండి. అంటే బా ఫిజికల్గా ఎక్సర్సైజ్ చూడండి మనకు ఎంత ఉంటుందో. మార్నింగ్ ఈవినింగ్ మనం బయటకు వెళ్ళి స్పెషల్గా వాకింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి జిమ్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బయట మార్కెట్లో ఒక కూరగాయ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, అది ఎన్ని రోజులకి కోసాడో తెలియదు, ఏం ఎంత ఎంత రసాయనం రసాయనాలు వాడాడో తెలియదు బయట నుంచి వచ్చేటువంటి కూరగాయలు. తర్వాత ఇంటికి వచ్చే వరకు కూడా దాన్ని వాడుకోవడానికి వాడుకునే లోపు అది వాడిపోవటము, తర్వాత ఫ్రెష్గా ఉండకపోవటము, ఒక్కోసారి కొన్ని కూరగాయలకైతే ఆ కెమికల్ స్మెల్ కూడా వస్తుంది మీరు బాగా గమనిస్తే. అలాంటి అలాంటి వాతావరణంలో మనకు అలాంటి వాతావరణంలో ఉన్నటువంటి కూరగాయలను వండుకునే కంటే, తెచ్చుకొని వండుకునే కంటే మన మిద్దె తోటలో మనం పండించుకున్నటువంటి ఆహార పదార్థ కూరగాయలు, ఆకుకూరలు మన మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే అందరూ మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ చెయ్యాలని మా అభిప్రాయం అండి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.